విశ్వాసములో ఎదగటానికి, ఇతరులను బలపరచడానికి, రక్షణలో కొనసాగటానికి ఇలా ప్రోత్సాహంగా దేవుడు కొన్ని కిరీటాలు మనకి సిద్ధపరిచాడంట. ఆ కిరీటాలు ఏంటనేది మనం ఈరోజు ధ్యానం చేసుకున్నాము. ఆ కిరీటాలు మనము స్వతంత్రించుకోవాలంటే మనము గురువైపుకు పరుగెత్తాలి, విశ్వాసములో కొనసాగాలి. శోధనలు, శ్రమలు, మరి పేదరికము, అనారోగ్యము, బలహీనత, అవమానము, ఏ పరిస్థితి ఉన్నా, వివాహాలు జరగట్లేదని, వివాహము తగిన సమయంలో అవ్వకపోతే వయసు వచ్చి చాలా మంది ద్వారా ఎన్నో మాటలు పడాల్సి వస్తుంది. కానీ మరి దేవుడు తన యొక్క సమయంలో జరిగిస్తాడు. మనం విశ్వాసముతో ఆయన మీద ఆధారపడాలి. గర్భఫలము పెళ్ళి అయింది లేదు, ఏమైనా విశేషం ఉందా, ఏముందమ్మా ఇలా అడుగుతుంటారు. అసలు వాళ్ళు ఎంత బాధపడతారో ఏం ఆలోచన చెయ్యరు. ఇలా మరి ఎక్కడికి వెళ్ళినా గొడ్రాలని తృణీకరించడము, ఇలా రకరకాల పరిస్థితులు. మరి ఎవరెవరు ఏ ఏ విషయాల్లో అవమానం పొందుతున్నారో వాటన్నింటి కూడా దేవుడైతే చూస్తున్నాడంట. అవన్నీ మనం సహించాలి, భరించాలి. అప్పుడు ఆ కిరీటాలు మనము పొందుకుంటామంట, స్వతంత్రించుకుంటాం, శ్రేష్టమైన కిరీటాలు. కాబట్టి మరి దేవుడు ఆ యొక్క మన కొరకు సిద్ధపరిచిన మరి చాలా కిరీటాలు చెప్పాను. కరుణా కటాక్షము, మహిమ ప్రభావము, జీవ కిరీటము, మహిమ కిరీటము, అతిశయ కిరీటము, నీతి కిరీటము, అక్షయ కిరీటము, భూషణ కిరీటము, సౌందర్యం గల మొత్తం ఎన్ని పదకొండు కిరీటాలు చెప్పాను.
ప్రభావం, అక్షయ కిరీటం, భూషణ కిరీటం, సౌందర్యం.
ఇవి మనకి మరి ఆ దేవునికి ముండ్ల కిరీటం పెట్టబడింది. అదేవిధంగా క్రీస్తు తల మీద ఎన్ని కిరీటాలు ఉన్నాయని చెప్పాను నేను? ఒకట మనకు కనబడింది ముండ్ల కిరీటం.
పది.
పది అపవాది మీద, పది కొమ్ముల తల ఉన్న ఆ క్రూర మృగం మీద తల మీద. క్రీస్తు తల మీదంట అనేకమైన కిరీటాలు ఉన్నాయంట.
అనేక.
సువర్ణ కిరీటం ఉంది, ఇంకా అనేకమైన కిరీటాలు ఉన్నాయని మనము ప్రకటన గ్రంథంలో చదివాం. అర్థమైందా? ఆయనకి ముండ్ల కిరీటంతో అసలు పనే లేదు. మన కొరకు ఆయన తల మీద ముండ్ల కిరీటము పెట్టబడింది. మనకున్న మరి ప్రతి ప్రతికూల పరిస్థితులు, దరిద్రత, అపవిత్రత, అసమాధానము, పేదరికం, వీటన్నిటి నుంచి తీసి, అవమానము, నింద, వీటన్నిటి నుంచి విడిపించి మరి ఆయన మనకి శ్రేష్టమైన కిరీటాలు ధరింపు చేయటానికి ఆయన ముండ్ల కిరీటము ధరించుకున్నారంట. అర్థమైందా ఎందుకు ఆయన తల మీద ముండ్ల కిరీటం పెట్టారు? ప్రతిదానికి ఒక అర్థం ఉంది. యేసుప్రభు వారికి సిలువ వేశారంటే ఆ జరిగిన ప్రాసెస్ అంతట్లో ప్రతిదానికి కూడా ఒక అర్థం ఉంది. ఒక్కొక్కటి దేవుడు మనకి రివీల్ చేస్తున్నాడు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ విన్న మాటలు మరి లైవ్ లో ఉన్న వారితో కూడా దేవుడు మాట్లాడారని నేను నమ్ముతున్నాను. మరి ఈ కిరీటాలన్నీ స్వతంత్రించుకోవాలంటే ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలి? క్రీస్తు కొరకు ప్రయాసపడాలి, ముందుకు వెళ్ళాలి, వెనుకున్నవి మరిచి ముందుకు మనం వెళ్ళాలని దేవుని వాక్యం తెలియపరుస్తుంది.
ఇది మీ బంధుమిత్రులకు, మీకు తెలిసిన వారికి మరి ఇది షేర్ చేయండి వాక్యము. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ పరిచర్య అనేకులకు విస్తరించే విషయంలో మీరు కూడా పాలి భాగస్తులు కావాలని మనవి చేస్తున్నాను. ముగింపు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ప్రతిరోజు పన్నెండు గంటలకి లైవ్ వస్తుంది నలభై దినాల ఉపవాస కూడికల్లో ఈస్టర్ వరకు, కాబట్టి గమనించాల్సిందే మనవి చేస్తున్నాను. ఆదివారం అయితే మరి ఇది ఉండదు ఈ నలభై దినాలది. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, కృపగలిగిన యేసయ్య, మీకు ఎన్నో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మా అవిధేయతల దోషాలు క్షమించండి. విన్న మాటలు మా జీవితాల్లో మరి తండ్రి ఫలించలాగన కృప చూపించండి. దేవా, మా కొరకు ప్రభా మీరు ఆ యొక్క ముండ్ల కిరీటము ధరించుకున్నారు. దాని ద్వారా మాకు ఆశీర్వాదకరమైన ఎన్నో కిరీటాలు, మాకు ఉపయోగమైన, మాకు అవసరమైన ఎన్నో కిరీటాలు మీరు మాకు ధరింపు చేశారు. మరి దాచి ఉంచారు, కొన్ని ధరింపు చేశారు, ఇంకా కొన్ని ఉంచారు మీ రాజ్యంలో రాగానే ఇవ్వటానికి. దేవా, అవన్నీ మేము ఏది మిస్ చేసుకుండా మీరు మాకు ఉంచిన ప్రతి కిరీటము మేము స్వతంత్రించుకున్నటకు మరి తండ్రి మమ్మల్ని సిద్ధపరచండి, బలపరచండి, ప్రోత్సహించండి, ఉజ్జీవపరచండి. దుష్టుని ఆ యొక్క ఆ కిరీటాలు మరి తండ్రి మమ్మల్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో ఉంటుండగా అపవాది ఉచ్చులో చిక్కుకోకుండా మమ్మల్ని అందరినీ కాపాడండి. మీరు దాచించిన కిరీటాలన్నీ మేము స్వతంత్రించుకొని మీ రాజ్యములో ఉన్నతమైన స్థితిలో మేము ఉండులాగన మమ్మల్ని దీవించండి. వచ్చిన వారిని దీవించండి, లైవ్ లో చూస్తున్న వారిని దీవించండి. వారు వెళ్తున్న శోధనలు, నిందలు, అవమానాలు, తృణీకారము, కుటుంబ పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు, అప్పు సమస్యలు, మరి ఎన్నో పరిస్థితులు గుండా వెళ్తున్నారు. వివాహాలు, ఉద్యోగాలు, గర్భఫలము, మరి తండ్రి అనారోగ్యము, శరీర బలహీనతలు, వీటన్నిటి నుంచి ప్రభా మీరే వారిని విడిపించి, కాపాడి, దీవించి, ఆశీర్వదించి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ